పంపిస్తా, ఒక 5 నిమిషాలు. ఓకే.
140 రూపాయలు నన్న బీటు. 140.
165, 165.
ఇప్పటి వరకు ఏమేమి ఎరువులు ఉంటాయి? తక్షణ,
తక్షణ, భూవరము. ఈ గ్రోతింగ్ బాగా వస్తుంది.
గ్రోతింగ్ బాగా వస్తుంది. ఎన్ని లీటర్లు ఉంటాయి తక్షణ? పగిరి ఎంత అంటే ఇది?
నా, మేము దగ్గర 3 ఎకరాలు నాటినాం నా.
స్టెప్ బై స్టెప్ ఒకే లాట?
ఇది ఒకటే లాటే, ఇదే సేమ్ ఇట్లే ఉంది అంతా.
ఎంత తోట పగిరి ఎంత?
మాది 25,000.
అంటే ఎకరాకి ఆడికి ఎంత? 8,000 పెట్టినారు. అంటే యావరేజ్ ఎండ కాబట్టి. తక్షణ ఎన్నిసార్లు ఎన్ని లీటర్లు పోదాం ఒకసారికి?
ఒక తూరికి మూడు దాంట్లకు చేరుకొని 8 లీటర్లు వదిలాం.
కడుపు నిండా. రిజల్ట్ ఎన్ని రోజులు కనిపిస్తుంది?
4 రోజులకే.
అనిపిస్తుంది.
4 రోజులకే.
చెట్టు గ్రోత్?
గ్రోత్ గ్రీత్ బాగుంది నా.
ఏమేమి అనిపిస్తుంది తక్షణ వదిలిన తర్వాత?
తక్షణ వదిలిన తర్వాత నీకు పిలకలు బాగా పగులుతున్నది.
సైడ్ పిలకలు.
సైడ్ పిలకలు బాగా పగులుతున్నాయి.
ఓకే.
చెట్టు డెవలప్మెంట్ బాగా వస్తుంది.
గ్రోత్ బాగుంది.
ఇది కాడ అనేది దప్పంగా, లావుగా.
కాడ దప్పంగా వస్తుంది.
ఈ కాడ అనేది మెతుకు లేకుండా గట్టితనం బాగా వస్తుంది.
ఓకే. వస్తుంది. 380 రూపాయలు.
380 రూపాయలు బాటిల్ అది.
ఏమొస్తుంది 380కి?
ఏంది వచ్చేది?
ఇప్పుడు టమాటాకి ఎంత పెట్టుబడి వస్తుంది?
పెట్టుబడి వస్తుంది, మనం పెట్టేదాన్ని బట్టి.
పెట్టేదాన్ని. ఎకరాకి ఎంత వస్తుంది మీకు యావరేజ్?
నా యావరేజ్ అంటే ఇప్పుడు కట్లు లేకుంటే ఒక 2, 2.5.
అబ్బా.
కట్లుంటే 3 పైన దాటేస్తుంది.
కొత్త కట్ల, పాత కట్ల?
కొత్త కట్లు అయితే.
కొత్త కట్లు అయితే. బరువే సేద్యము. తక్షణ ఏం బరువు అనిపించలే కదా మీకు?
ఇదే డ్రిప్ ఎరువులు మటుకు మీ తక్షణ, భూవరము ఇవేమి బరువు అనిపిల్ల.
అదే, అదే.
2000, 3000 పెట్టి కొనేదేను.
అంతే.
అది 3000 పెట్టాలా, ఇది 380 పెట్టాలా.
అంతే.
అంతే.
వాడేమో కూలి.
అంతే.
ఆ? కడుపు నిండా. చెప్పొచ్చా రైతులు తక్షణ వాడమని?
బంగారుగా.
మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం 10 మందికి రికమెండ్ చేయొచ్చా?
10 మంది కాదు, 100 మందిని చెయ్యి.
చేయొచ్చు. ఇబ్బంది ఏం లేదు.
చూడు, ఇప్పుడు మీరే చూడండి.
నాకు బాగుంది మీ అనుభవం.
ఇప్పుడు మీరే చూడండి.
బాగుంది.
ఇప్పుడు కరెక్ట్‌గా ఇప్పుడు నెల 3 రోజులు ఇది.
నెల 3 రోజులు.
నీకు ఇంక నెలకి ఇది అనుకునేస్తుంది.
తన్నుకునేస్తుంది.
మా వాడు ఇంక పైన తంగు సిడుచుకోవాలా.
5,000 పెట్టినా, 8,000 పెట్టినా, 3,000 పెట్టినా, 2,000 పెట్టినా ఫ్లవర్ కోసమే. అది మేము 380కి ఇస్తాము. తక్షణ రికమెండ్ చేయొచ్చు, భూవరం రికమెండ్ చేయొచ్చు.
భూవరము, తక్షణ.
ధర ఏమి ఎక్కువ కాదు.
ధర ఏమి ఎక్కువ కాదు, రైతుకు బెనిఫిట్.
బెనిఫిట్.
అది వేళ్ళు పెట్టాలా, ఇది వందలు పెట్టాలి అంతే.
వందలు పెట్టాలా. టైం పాస్‌కు అంతే.
అది
నేను కూడా అదే చెప్తానా, రైతన్నలారా, 1 లీటర్ తీసుకోండి, అర్ధ ఎకరాకు వదలండి, నచ్చితే కంటిన్యూ చేయండి, నచ్చకపోతే వదిలేయండి.
అంతే.
ఏ 380 రూపాయలతో మన జీవితాలు రోడ్డు మీద తక్కువ ధరే. నమ్మకం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే 1 లీటర్తోనే తెలుసుకోండి, కంటిన్యూ చేసుకోండి.
చూసుకొని దానికి తెలిసిపోతుంది.
అపోహలు నమ్మద్దండి, చెప్పుడు మాటలు వినొద్దండి.
అదే వదిలేదు వదిలినాం, రిజల్ట్ బాగుంది,
అదే అదే ఏం చెప్పేది, చాలా మందికి ఏమైపోయిందంటే బయట కంపెనీ వాళ్ళకి వాళ్ళ ప్రొడక్ట్లు సేల్స్ పడిపోయా.
రిజల్ట్ బాగుంది.
ఈ తక్కువ రేటుకు రైతుకు వచ్చేసా, ఎగబడి కొంటున్నారు రైతులు.
అదే
ఇప్పుడు వాళ్ళ కడుపు ఎంత కాలుతా ఉంటుంది.
పిలకలు ఎక్సలెంట్గా పగలుతాయి నా సైడ్ పిలకలు,
అదే
చెప్పాల్సిన మాటే లేదు.
నా ఈ భూమిలో 6 సంవత్సరాల నుండి చేస్తాను.
అదే నా నా నా
ఈసారి వచ్చినంత చెట్టు ఇది నా ఆయనది కాదు తోట, నాది ఓన్ ఇది.
ఓకే ఓకే.
ఆయన చేపిస్తాడు, ఆయన తోట ఆడుంది.
ఆహా. నీ సేద్యం ఆయన చేపిస్తాడు, నువ్వు షాప్లో ఉంటావు కాబట్టి.
నేను చూస్తాను, ఆయన చేపిస్తాడు.
అంతే,
6 సంవత్సరాల్లో ఈసారి వచ్చినంత రిజల్ట్
నా.
ఎప్పుడు రాలా.
నా జీవితంలో నేను చూసిన.